Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి నవంబర్ 19, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో ప్రస్తుతానికి బయోమెట్రిక్ సంబంధించిన ప్రాసెస్ అయితే కొనసాగుతుంది కదా. దీనికి సంబంధించిన కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు లెక్కలు అయితే విడుదల చేశారు. ఇప్పటి వరకు కువైట్కి సంబంధించిన పౌరులు 98% మంది వారి యొక్క బయోమెట్రిక్స్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసినట్లు తెలియజేస్తున్నారు. ప్రవాసీల విషయానికి వచ్చినట్లయితే 87% మంది ఇప్పటి వరకు బయోమెట్రిక్స్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేసేశారు. కేవలం ఇంకొక 13% మంది మాత్రమే మిగిలి ఉన్నారు. సో వారు కూడా రేపు నెల అంటే డిసెంబర్ ఆఖరిలోపు తప్పనిసరిగా బయోమెట్రిక్స్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. చేయని పక్షంలో గతంలో వాళ్ళు తెలియజేసినట్లు అకామాలు అనేటువంటి తగలవు. అంటే గవర్నమెంట్ పరంగా ఉన్నటువంటి లావాదేవీలు అవుతుంటాయి, అవన్నీ కూడా ఆగిపోతాయి, బ్యాంకింగ్ సేవలు కూడా ఆగిపోతాయి వారికి. కాబట్టి తప్పనిసరిగా బయోమెట్రిక్స్ అనేది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో దీనికోసం చెప్పేసి ఆల్రెడీ కువైట్లో ఉన్నటువంటి ఈ బయోమెట్రిక్స్ సేవా కేంద్రాలు ఏవైతే ఉన్నాయో, అంటే బయోమెట్రిక్స్ నమోదు సంబంధించినటువంటి కేంద్రాలు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్క గవర్నరేట్లో ఒకటి ఉంది కదా. సో అవన్నీ కూడా తెల్లవారు 8 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు అందుబాటులో ఉంటాయి. కాకపోతే ముందస్తుగా అపాయింట్మెంట్ తీసుకొని అక్కడికి వెళ్ళి బయోమెట్రిక్స్ అనేది కంప్లీట్ చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లో మనం మ్యాక్సిమం ట్యాప్ తిప్పినట్లయితే వచ్చే వాటర్ తాగడానికి ఉపయోగపడే వాటరే వస్తుంటుంది. ఏదో కొన్ని ప్రదేశాల్లో మాత్రమే తాగడానికి సపరేట్గా, అలాగే వాడకానికి సపరేట్గా వాటర్ అయితే వస్తుంటుంది. కానీ మ్యాక్సిమం మనకు వచ్చేటువంటి వాటర్ డైరెక్ట్గా తాగడానికి ఉపయోగపడే వాటర్ వస్తుంటుంది. కానీ ఆ వాటర్ మళ్ళీ మనం ఫిల్టర్ చేసుకుని అయితే వాడుతుంటాం, అది వేరే సంగతి. కానీ వాళ్ళు అందించేది మాత్రం మనం తాగడానికి ఉపయోగపడే వాటర్నే అందిస్తున్నారు. కొన్ని గణాంకాల ప్రకారం ఈ తాగునీటి నాణ్యతలో అరబ్ దేశాల్లో kuwait నెంబర్ 1 ప్లేస్లో ఉందంట. అంటే స్వచ్ఛమైనటువంటి వాటర్ని మనకి తాగడానికి అందిస్తున్నటువంటి అరబ్ దేశాల్లో kuwait నెంబర్ 1 ప్లేస్లో ఉందని చెప్పేసి, అదే ప్రపంచవ్యాప్తంగా కనుక చూసుకున్నట్లయితే ప్రపంచవ్యాప్తంగా 6వ స్థానంలో నిలిచింది kuwait. అంటే అంతటి స్వచ్ఛమైన వాటర్ని kuwait కనుక మనకి అందిస్తుంది. అయితే ఇక్కడ దొరికేటువంటి వాటర్, మనం ఏదైతే వాటర్ తాగుతున్నామో అది మన దేశంలో లాగా భూమిలో నుండి బయట తీసినటువంటి వాటర్ అయితే కాదు. సముద్రపు జలాలని శుద్ధి చేసి తాగడానికి ఉపయోగపడేలాగా చేసి వాటిని మనకి అందించడం జరుగుతుంది. సో ఎంతటి ప్రాసెస్ జరిగి ఆ వాటర్ మనకి ఎంత ప్యూరిటీగా మనకి అందిస్తున్నారంటే అది గ్రేటే కదా. ఎందుకంటే మనకి స్వచ్ఛమైన వాటర్ భూమిలో దొరుకుతున్నా సరే చాలా ఎక్కువ కలుషితం అవుతుంది మన దేశంలో కానీ కొన్ని చాలా దేశాల్లో. కానీ ఇక్కడ కువైట్లో భూమిలో నుంచి తీసిన వాటర్ కాకపోయినా సముద్రంలో నుంచి వచ్చే ఉప్పు నీటిని శుద్ధి చేసి చాలా ప్యూర్గా ఉన్నటువంటి వాటర్ని మనకి అందిస్తున్నారు. అది ఎంతైనా సరే మనం గ్రేట్ అని చెప్పేసి చెప్పుకోవాలి. కువైట్కి సంబంధించినటువంటి అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖలో పనిచేస్తున్నటువంటి ఒక సెక్యూరిటీ అధికారిని కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. అలాగే అతనికి న్యాయస్థానం 10 సంవత్సరంలో జైలు శిక్ష కూడా విధించింది. ఎందుకో తెలిసిన కువైట్లో ఉన్నటువంటి ఈ ఆరిఫ్ జాన్ క్యాంప్ సైట్ ఏదైతే ఉందో అక్కడ పేలుళ్ళకి ఇతను కుట్ర పన్నాడు. అలాగే ఇక్కడ ఆయుధాలు తయారు చేసి ఐఎస్ఐఎస్ తీవ్రవాద సంస్థ ఏదైతే ఉందో వారికి సప్లై చేయడానికి, అలాగే కొంతమందిని అందులో చేరడానికి కొన్ని వీడియోలు కూడా చిత్రీకరించి వాటి ద్వారా వాళ్ళని ప్రేరేపించడం, అలాగే ఇతనితో పాటు పనిచేస్తున్నటువంటి అధికారిని కూడా అందులో చేరమని చెప్పేసి ప్రోత్సహించడం, ఇలాంటివి చేయడం వలన న్యాయస్థానం పూర్తి విచారణ జరిపిన తర్వాత అవన్నీ కూడా నిరూపితం కావడంతో ఇతనికి 10 సంవత్సరంలో జైలు శిక్ష విధించింది. కువైట్లో ఉన్నటువంటి కరెన్సీ నోట్లో ఎక్కువ వాల్యూ కలిగిన నోటు ఏదంటే 20 దినార్ల నోటు అని చెప్పేసి మనకు తెలుసు. దానికన్నా ఎక్కువ నోటు ఏదనుక లేదు. అయితే ఆ 20 దినార్ల నోట్లని నకిలీ నోట్లు ముద్రించి చలామణి చేస్తున్నటువంటి కువైట్కి సంబంధించిన ఒక పౌరుణ్ణి భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. అతనికి న్యాయస్థానం 4 సంవత్సరాలు జైలు శిక్ష కూడా విధించింది. అతను ఏం చేస్తున్నాడంటే ముఖ్యంగా కువైట్లో ఉన్నటువంటి స్టాల్స్ కావచ్చు, షాప్స్ కావచ్చు, అలాగే ఈ డెలివరీ సర్వీస్ వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆపరేటర్స్, అలాంటి వారిని లక్ష్యంగా చేసుకొని 20 దినాలు డూప్లికేట్ ప్రింట్ చేసి అక్కడ చలామణి చేయడం జరుగుతుంది. అలాగే కొంతమందిని డైరెక్ట్గా ఇతనే షాప్స్కి వెళ్ళి ఈ డూప్లికేట్ నోట్లు అనేవి వాళ్ళకి ఇచ్చి, అంటే దొంగ నోట్లు అనేవి ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి ఒరిజినల్ నోట్లు కూడా తీసుకోవడం జరుగుతుంది. అంటే ఏదో కొన్నట్టు ఒక దినాలకు 2 దినాలు కొనడం, 20 దినాలు డూప్లికేట్ నోటు ఇవ్వడం, మిగతా డబ్బులు తీసుకోవడం. సో ఆ విధంగా ఇతను గత కొంతకాలంగా డూప్లికేట్ నోటు అనేది చలామణి చేస్తున్నాడు. అయితే దీనిపైన నిఘా పెట్టినటువంటి భద్రతా అధికారులు అతన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర ఈ దొంగ నోట్లు ముద్రించడానికి ఉపయోగించిన పరికరాలు కానీ మిగతా సామాగ్రి ఏదైతే ఉంటుందో వాటన్నిటిని కూడా స్వాధీనం చేసుకున్నారు. దీనిపైన పూర్తి విచారణ జరిపిన తర్వాత న్యాయస్థానం అతనికి 4 సంవత్సరంలో జైలు శిక్ష విధించింది. సులేబికాత్ ప్రాంతంలో ఒక బిదున్ వ్యక్తి తన వెహికల్ పైన ఒక ఇద్దరు వ్యక్తులు కాల్పులు జరిపారు అని చెప్పేసి భద్రతా అధికారులకి సమాచారం అందించాడు. దీనిపైన కేసు నమోదు చేసిన భద్రతా అధికారులు విచారణ ప్రారంభించారు. విచారణలో వీళ్ళకి తెలిసింది ఏమిటంటే, ఎవరైతే కంప్లైంట్ ఇచ్చాడో ఆ వ్యక్తి ఆ మిగతా ఇద్దరు వ్యక్తుల దగ్గర మాదకద్రవ్యాలు కొనడానికి రెడీ అయ్యాడు. మాదకద్రవ్యాలు కొనేటువంటి సమయంలో వారి మధ్య వాగ్వాదం అయితే కనుక చెలరేగింది. అంటే కొద్దిగా గొడవ అనేటువంటిది ప్రారంభమైంది. ఆ గొడవ ప్రారంభమైన తర్వాత అవతల ఇద్దరు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ వ్యక్తి యొక్క వెహికల్ పైన కాల్పులు జరిపి పారిపోయారు. అది జరిగినటువంటి సంగతి. అయితే ఇతను ఫస్ట్ ఆ విషయం చెప్పలేదు, విచారణలో తేలింది. సో ప్రస్తుతానికి ఇతను కూడా మాదక ద్రవ్యాలు కొనడానికి రెడీ అయ్యాడు కాబట్టి ఇతన్ని అదుపులో తీసుకున్నారు. అయితే మిగతా ఇద్దరు వ్యక్తుల పరిస్థితి ఏమిటంటే, ఆ ఇద్దరు వ్యక్తుల్లో ఒక వ్యక్తి కువైట్కి సంబంధించిన ఇంకొక బెదూన్ వ్యక్తి కాగా, ఇంకొక థర్డ్ పర్సన్ మాత్రం ఆల్రెడీ దేశం విడిచి పారిపోయినట్లు తెలియజేస్తున్నారు. ఎవరైతే దేశం విడిచి పారిపోయాడో అతను ఒక గల్ఫ్ దేశానికి సంబంధించిన వ్యక్తి. అతనికి సంబంధించినటువంటి తుపాకీతోని కాల్పులు జరిపినట్లు తెలియజేస్తున్నారు. సో అతన్ని కూడా పట్టుకున్నటువంటి అవకాశాలు ఉన్నట్టు తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి ఎవరైతే కేసు పెట్టాడో అతన్ని అదుపులో తీసుకున్నారు, ఇంకొక బెదూన్ వ్యక్తిని అదుపులో తీసుకున్నారు, ఇంకో మూడో వ్యక్తి ఎవరైతే పారిపోయారో అతనిపైన కూడా చర్యలు తీసుకుంటారని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల ముఠాలతో సంబంధం ఉన్నటువంటి కువైట్లో ఉన్న ఏషియన్ దేశాలకు సంబంధించిన ఒక 7 వ్యక్తుల్ని అదుపులో తీసుకున్నారు. వారి దగ్గర నుంచి భారీగా మాదకద్రవ్యాలను కూడా స్వాధీనం చేస్తున్నారు. సుమారుగా 16 కేజీల వివిధ రకాలైనటువంటి మాదకద్రవ్యాలు, 9000 సైకోట్రోపిక్ మాత్రలు మరియు 9 వేయింగ్ స్కేల్స్ అంటే వాటిని తూకం వేయడానికి ఉపయోగించేటువంటి తూనికలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా స్వాధీనం చేసుకున్నారు. ఈ 7 పైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్కి సంబంధించిన మినిస్టర్ ఆఫ్ హెల్త్ వాళ్ళు తెలియజేస్తున్నటువంటి గణాంకాల ప్రకారం 2024 ప్రారంభం నుంచి ఇప్పటి వరకు సుమారుగా 80,000 బ్లడ్ బ్యాగ్స్ని వీళ్ళు కలెక్ట్ చేసినట్టు తెలియజేస్తున్నారు. 248 క్యాంపుల ద్వారా 15,800 ప్యాకెట్స్ని వీళ్ళు కలెక్ట్ చేసినట్లు తెలియజేస్తున్నారు. మిగతా వారిని కూడా వివిధ రకాల ద్వారా వచ్చినట్లు తెలియజేస్తున్నారు. అంటే మన ప్రవాసీలు చాలామంది క్యాంప్స్లు పెట్టి బ్లడ్ అనేది డొనేట్ చేయడం జరుగుతుంది. అలాగే కొంతమంది స్వచ్ఛందంగా డైరెక్ట్గా బ్లడ్ బ్యాంక్స్ వెళ్ళి డొనేట్ చేస్తుంటారు. ఆ విధంగా మొత్తం మీద ఇప్పటి వరకు ఈ సంవత్సరంలో వచ్చినటువంటి యూనిట్స్ వచ్చి 80,000 యూనిట్స్ అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే ఈ సంవత్సరం ఇప్పటి వరకు సుమారుగా 1,90,000 రక్తపు ఉత్పత్తులు అంటే ఈ ప్లేట్లెట్స్ సంబంధించినవి కావచ్చు, అలాగే ప్లాస్మాలు కావచ్చు, ఇలాంటి వాటిని తయారు చేసినట్టు తెలియజేస్తున్నారు. అలాగే క్లినికల్ అవసరాల కోసం సుమారుగా 1,40,000 యూనిట్లని అందజేసినట్లు తెలియజేస్తున్నారు. అంటే ఆపరేషన్స్కి, అలాగే క్యాన్సర్ వ్యాధితో బాధపడే వాళ్ళకి, అలాగే ముఖ్యంగా తలసేమియా వ్యాధితో బాధపడే వాళ్ళకి, వాటితో పాటుగా రోడ్డు ప్రమాదాలు జరిగిన వాళ్ళకి, ఇలాంటి వారి కోసం వారి యొక్క అవసరాల కోసం చెప్పేసి 1,40,000 యూనిట్లని అందజేసినట్లు తెలియజేస్తున్నారు. సో రక్తపు అవసరం అయితే చాలా ఎక్కువగా ఉంది. సో మనం అనుకుంటూ ఉంటాం ఇంతమంది రక్తదానం చేస్తున్నారు కదా అదంతా ఏమైపోతుందని చెప్పేసి. సో ఈ విధంగా అవసరాలకైతే ఉపయోగపడుతుంది. కాబట్టి మీలో కూడా ఎవరైతే రక్తదానం చేయడానికి ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళందరూ కూడా మీరు స్వచ్ఛందంగా వెళ్ళి కువైట్లో ఉన్న బ్లడ్ బ్యాంకులు ఏవైతే ఉన్నాయో అక్కడ మీరు రక్తదానం చేయొచ్చు. లేదు అంటే ఎప్పటికప్పుడు కువైట్ అంటూ మన సేవా సంఘాల వాళ్ళు బ్లడ్ బ్యాంక్ సంబంధించిన క్యాంప్స్ అయితే ఏర్పాటు చేస్తుంటారు. అప్పుడు మీరు కూడా వాటిలో పాల్గొని రక్తదానం అయితే చేయొచ్చు. కువైట్లోని అల్ ముత్లా ప్రాంతంలో ఇవాళ సాయంత్రం ఒక రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఆ వెహికల్ అయితే కనుక ముందు భాగం బాగా డ్యామేజ్ అయింది. అయితే ఇందులో ఏదైనా ప్రాణాలు కోల్పోయారా లేకపోతే గాయాలు మాత్రమే అయ్యా అనే దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇంకా తెలియాల్సి ఉంది. మన భారతదేశ అంతరిక్ష పరిశోధన సంస్థ అయినటువంటి ఇస్రో వాళ్ళు తయారు చేసినటువంటి GSAT-20 ఉపగ్రహాన్ని అమెరికాలోని ఫ్లోరిడాలో ఉన్నటువంటి ఎలాన్ మస్క్ సంబంధించినటువంటి ఫాల్కన్ 9 రాకెట్ ద్వారా నింగిలోకి ప్రవేశపెట్టారు. అది సక్సెస్గా అయినట్లు తెలియజేస్తున్నారు. ఈ GSAT-20 ఉపగ్రహం ఏదైతే ఉందో దాన్ని పంపించడానికి మన ఇస్రో సంస్థ వాళ్ళు తయారు చేసినటువంటి రాకెట్లు ఏవైతే ఉన్నాయో అవి సరిపోవట్లేదంట. అంటే అంత బరువును తీసుకెళ్ళవు. దాని యొక్క బరువు సుమారుగా 4700 కేజీలు. అంతటి బరువు కలిగినటువంటి ఆ రాకెట్ని తీసుకెళ్ళడానికి ఇవి సపోర్ట్ చేయకపోవడంతో ఈ ఎలాన్ మస్క్ యొక్క ఫాల్కన్ 9 రాకెట్స్ ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా నింగిలోకి ప్రవేశపెట్టడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఈ GSAT-20 ఉపగ్రహం ఏదైతే ఉందో దాని వలన మన దేశంలో ఉన్నటువంటి మారుమూల ప్రాంతాలకు కూడా ఇంటర్నెట్ సేవలు అటువంటిది చాలా నాణ్యమైనటువంటి సేవలను అందించడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఫ్లైట్లలో వైఫై సేవలను కూడా అందించడానికి బాగా ఉపయోగపడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే బ్యాంకింగ్ రంగంలో కూడా సర్వీసులు అనేటువంటి చాలా ఫాస్ట్గా అందించడానికి ఈ ఉపగ్రహం అనేది ఉపయోగపడుతుంది. సో అలాంటి ఉపగ్రహాన్ని అయితే కనుక ఇవాళ నింగిలోకి పంపించడం జరిగింది. అయితే ఇక్కడ మనం ఒక విషయం ఆలోచించాలి. సో ఎలాన్ మస్క్ తయారు చేసినటువంటి ఈ ఫాల్కన్ 9 ఉపగ్రహ రాకెట్లు ఏవైతే ఉన్నాయో, అతను స్టార్టింగ్లో ఆ రాకెట్లు ప్రయోగం స్టార్ట్ చేసినప్పుడు చాలామంది నవ్వుకున్నారు. ఎందుకంటే అతను స్టార్ట్ చేసినప్పుడు అన్ని ఫెయిల్యూర్సే, అతనికి ఎన్నిసార్లు ప్రయోగాలు చేసినా అన్ని ఫెయిల్యూర్ అయిపోతూ వచ్చాయి. కాకపోతే step by step, step by step అతను పట్టు వదలని విక్రమార్కుడిలాగా ట్రై చేస్తూ వచ్చాడు. ఇప్పుడు అతను ఈ శాటిలైట్స్లోనే పంపించడంలో, అలాగే అతను ఓన్గా పంపించిన శాటిలైట్స్లో అతను నెంబర్ 1 ప్లేస్లో నిలిచాడని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పటికే ఇంటర్నెట్ సేవలను ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా సరే అందించడం కోసం అని చెప్పేసి కొన్ని వేల శాటిలైట్స్ని ఆల్రెడీ పంపించినాడు. ఆకాశంలో ఉన్నాయి అవన్నీ కూడా. సో దాని ద్వారా కొన్ని సేవలు కూడా అందించడానికి రెడీగా ఉన్నాడు. సో ఆల్రెడీ కొన్ని దేశాలు అయితే ఆ సర్వీసులు అయితే అందుతున్నాయి. అంటే మనం టెలివిజన్ వాడడానికి ఉపయోగించేటువంటి యాంటీనాలు ఏవైతే ఉంటాయో, అంటే మనం డిటిహెచ్లు అంటాం కదా, సో డిటిహెచ్ లాగానే ఈ ఇంటర్నెట్ సేవలు ఎక్కడైనా సరే మనం ఒక యాంటీనా పెట్టేసుకుని వాడేసుకోవచ్చు. అది మీరు అడవులైనా సరే, ఏ మారు ప్రాంతానికి వెళ్ళినా సరే, ఎక్కడైనా సరే ఆ యాంటీనా పెట్టుకుని మనం ఇంటర్నెట్ సేవలు వాడుకోవచ్చు. అలాంటి సర్వీస్ అయితే తీసుకొచ్చాడు. త్వరలో అతను ఒక కొత్త రకం ఫోన్ కూడా తీసుకురాబోతున్నాడు. ఆ ఫోన్ కనుక మార్కెట్లోకి వచ్చినట్లయితే ఐఫోన్ ఇవన్నీ కూడా దాని ముందు దిగదుడిపై అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. లేదంటే వాటికి గట్టి పోటీని కూడా ఇవ్వచ్చు. సో అందులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఒక 2 ఫీచర్ల గురించి చూద్దాం. దానికి మనం ఛార్జింగ్ పెట్టాల్సినటువంటి అవసరం అయితే కనుక ఉండదు అనేసి అంటున్నారు. అంటే ఇంకా రాలేదు మార్కెట్లోకి, వస్తుంది అనేసి అంటున్నారు. అదేంటంటే ఈ టెస్లా పై అని చెప్పేసి మోడల్ అది రావచ్చు అని చెప్పేసి అంటున్నారు మార్కెట్లోకి. దాంట్లో ఉన్న ఫీచర్లో ఫస్ట్ ఛార్జింగ్ అవసరం లేదు. మనం జేబులో పెట్టుకున్న ఛార్జింగ్ అయిపోతుంది, ఎండకి కూడా ఛార్జింగ్ అయిపోతుంది. సో దానికి ఛార్జర్తో పని లేదు. ఫస్ట్ మనకి అడ్వాంటేజ్. రెండోది ఏంటంటే మీరు ఎక్కడున్నా సరే ఇంటర్నెట్ పనిచేస్తుంది. మీరు ట్రైన్లో వెళ్తున్నారా, జర్నీలో వెళ్తున్నారా, ఇంటర్నెట్ పనిచేస్తుంది. ఇక్కడ సిగ్నల్ ఉన్నది ప్రసక్తే లేదు. అలాగే మీరు అడవిలో ఎలాంటి మారుమూల ప్రాంతంలో ఉన్న అడవిలోకి వెళ్ళినా సరే నెట్ పనిచేస్తుంది. మీరు నడి సముద్రంలోకి వెళ్ళినా సరే నెట్ పనిచేస్తుంది. ఎందుకంటే అతను అందిస్తున్నటువంటి ఇంటర్నెట్ ఉంటుంది డైరెక్ట్ శాటిలైట్ నుండి సిగ్నల్స్ వస్తాయి. మన భూమిపైన అతనికి సంబంధించిన సుమారుగా కొన్ని వేల సంఖ్యలో శాటిలైట్స్ అయితే ఆల్రెడీ ఇంటర్నెట్ సేవలు అందించడానికి రెడీగా ఉన్నాయి. వాటన్నిటిని ఒకసారి కనెక్ట్ చేసినట్లయితే ఎక్కడున్నా సరే మనం దాని నుంచి సిగ్నల్స్ డైరెక్ట్గా పొందొచ్చు. సో అలాంటి ఫోన్ అయితే కనుక తీసుకురాబోతున్నాడు. సో అది వచ్చిన తర్వాత గట్టి పోటీ అతనికి ఏమైనా ఉంది ఇప్పుడున్నటువంటి సర్వీస్ ప్రొవైడర్లు అందరికీ. మన దేశంలో ఇప్పుడు ఈ జియో కానీ, అలాగే ఎయిర్టెల్ కావచ్చు, ఇంకా బయట దేశంలో ఉన్నటువంటి వాటికి కావచ్చు, చాలా గట్టి పోటీ అతనికి రానుంది. అలాగే మొబైల్ ఫోన్స్ కూడా గట్టి పోటీ అతనికి రానుంది. చూడాలి మరి భవిష్యత్తులో ఎలాంటి మార్పులు, ఎలాంటి సాంకేతికత వస్తుందో. మరి ఈ టెక్నాలజీ అనేది మారిపోయి ఆఖరికి ఏమవుతుందో కూడా తెలియట్లేదు. చూద్దాం మరి, వెయిట్ అండ్ సీ.
ఇవాళ ఎం రాహుల్ కుమార్ అనేటువంటి అబ్బాయి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 274 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం ఒడిదుడుకులతో ఉంది, స్థిరంగా అయితే కనుక లేదు. ఇవాళ ఉదయం 22 క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ ధర వచ్చి 23 దినార్ల 981 పిలుసుగా ఉండింది. అయితే మాలియాలో ఉన్న సూకల్ వత్తలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకి అందించిన సమాచారం మేరకు ఇవాళ సాయంత్రానికి 22 క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ ధర 24 దినార్ల 100 పిలుసుకు చేరుకుంది. సో మళ్ళీ క్రమంగా బంగారం ధరలు అయితే పెరుగుతూ వస్తున్నాయి. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 26 దినార్ల 260 పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
హాయ్ అండి, నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.